హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. జై సార్, మా అమ్మ ఫోన్ చేసింది. ఒక్క నిమిషం సార్, మా అమ్మతో మాట్లాడేసి వస్తాను. ఇక జై మనసులో, నీ కోసం, నీ ప్రేమను పొందడం కోసం నేను ఈ రెస్టారెంట్కి తీసుకొచ్చాను. కానీ నువ్వు నా ప్రేమను అర్థం చేసుకోకుండా మీ అమ్మ ఫోన్ చేయగానే వెళ్ళి ఫోన్ మాట్లాడుతున్నావా? జాను, నీ ప్రేమ నాకు మాత్రమే సొంతం కావాలి. అలాంటిది మీ ఇంట్లో వాళ్ళు ఫోన్ చేస్తే నేనెలా సహిస్తాను? నా నిజ స్వరూపాన్ని చూసి జాను భయపడిపోతుంది. అందుకే కదా నాకు నేను కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాను. ఇలాగే చాలామంది కూడా నా ప్రేమను అర్థం చేసుకోకుండా వాళ్ళ అమ్మతో మాట్లాడేది. ఇక నేను భరించలేకపోయాను, ఓపికతో నశించాను. ఇక వాళ్ళని ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపించాను. జాను, నువ్వు గనక నా ప్రేమకు దూరం అయితే నేను ఏం చేస్తానో నాకే తెలీదు. ఇది ఇలా ఉండగా సంతోష్ ఆనందంతో ఇక ఇంటికి వచ్చి, అందరూ ఒకసారి హాల్కి రండి, మీకు ఒక విషయం చెప్పాలి. ఇక ఇంట్లో వాళ్ళందరూ సంతోష్ దగ్గరికి రాగానే, నాన్న నీకు ఒక విషయం చెప్పాలి. అమ్మవారి తాళి పోయింది కాబట్టి తులసికి ఇంకా పెళ్లి జరగట్లేదు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను నాన్న. ఏంట్రా అంటే, నాన్న మీకు చెప్తే కోప్పడతారని తెలిసి కూడా చెప్తున్నాను. గుళ్ళో తాళిబొట్టు పోయింది, ఎప్పుడు దొరుకుతుందో కూడా తెలీదు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. తులసికి నరేష్ గారికి రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేపిద్దాం నాన్న. ఏంట్రా అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావురా? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావురా? గుళ్ళో తాళిబొట్టు పోయింది తెలిసి కూడా రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేయడం ఎందుకు? నా తులసికి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపిస్తాన్రా. అబ్బో నాన్న, చూస్తూనే అర్థమవుతుంది నీ దగ్గర అసలే కట్టలు కట్టలున్నాయి కదా డబ్బులు. రే, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నారా? నా తులసి పెళ్లిని రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేపియడం ఏంట్రా? మరి ఏం చేస్తావు నాన్న, నీ బిడ్డ జాతకం అలా ఉంది కాబట్టి. గుళ్ళో అడుగుపెట్టిందో లేదో ఆ అమ్మవారి తాలిబొట్టే పోయింది. తులసిని ఎక్కడికైనా తీసుకెళ్దామంటే అందరూ నానా మాటలు అంటున్నారు. అసలు నువ్వేమనుకుంటున్నావు నాన్న? తులసి జీవితం బాగుండాలనుకుంటున్నావా, లేకపోతే ఈ ఇంట్లోనే ఉండాలని కోరుకుంటున్నావా? రే, నువ్వెన్నైనా చెప్పు, ఈ పెళ్లి నేను జరిపించనురా. ఆ అబ్బాయిని చూస్తే నాకు ఎందుకో డౌట్గా అనిపిస్తుందిరా. ఏంటి నాన్న అసలు నువ్వేమనుకుంటున్నావు? ఈ తులసిని పెళ్లి చేసుకోవడానికి ఎవ్వరు కూడా ఒక్క అడుగు కూడా ముందుకు రావట్లేదు. అలాంటిది నరేష్ గారికి ఇచ్చి పెళ్లి చేయనని ఎందుకు అంటున్నావు? ఎన్ని సంబంధాలు తీసుకొచ్చాం, ఏదైనా కుదిరిందా? పాపం శ్రీకాంత్ గారేమో తులసిని పెళ్లి చేసుకోవాలని కోరుకున్నాడు, కానీ పెళ్లి పీటల మీదనే యాక్సిడెంట్ అయింది. తులసి వల్ల శ్రీకాంత్ గారు కూడా చనిపోయారు. ఇన్ని తెలిసి కూడా ఎందుకు పెళ్లి చేయనంటున్నారు నాన్న? నాన్న, ఇప్పుడు నేను చెప్పింది విను. నువ్వు ముందు అడుగు వెయ్యవు కదా, నీ భారాన్ని నేను మోస్తున్నాను కాబట్టి తులసి పెళ్ళి రిజిస్ట్రేషన్ మ్యారేజ్లో జరిపిస్తున్నాం అంతే.
ఇక లక్ష్మి బాధపడుతూ, రే ఏంట్రా నాన్నతోనే అలాగేనా మాట్లాడడం? ఏంటమ్మా నాన్నను వెనకేసుకొస్తున్నావు? నాన్న మాట్లాడే మాటలు నీకు కరెక్ట్ అనిపిస్తున్నాయి కానీ మా అందరికీ నచ్చట్లేదు. రే హరీష్, నాన్న మాటలు నీకు నచ్చాయా? లేదన్నయ్యా. లేదన్నయ్యా, నువ్వే కరెక్ట్గా మాట్లాడుతున్నావు. తులసిని పెళ్లి చేసుకోవడానికి ఎవ్వరూ ముందుకు రావట్లేదు. పాపం నరేష్ గారు ముందుకొచ్చి తులసిని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. తులసిని పెళ్లి చేసుకుంటే మరి ఆయన పరిస్థితి ఎలా అవుతుందో ఏమో. ఇక లక్ష్మి కోపంతో, రే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా? నీ చెల్లె గురించి అలాగైనా తప్పుగా మాట్లాడాం? ఏంటమ్మా నేనేం తప్పుగా మాట్లాడాను? ఒక్కసారి ఆలోచించు. తులసిని చూడ్డానికి శ్రీకాంత్ బావగారు వచ్చారు. పాపం తులసి పెళ్లి పీటల మీద ఎక్కగానే శ్రీకాంత్ గారు చనిపోయారు. ఆ తర్వాత తులసికి సంబంధాలు వచ్చాయా? సంబంధాలు వచ్చినా క్యాన్సిల్ అయ్యేది. ఎన్ని తెలిసి కూడా నేనేం తప్పుగా మాట్లాడానమ్మా? ఇక శ్రీనివాస్ బాధతో, లక్ష్మి నీ కొడుకుల రాజ్యం నడుస్తుంది, ఇక మన మాట వినరని తెలిసిపోయింది. ఇక వాళ్ళు నచ్చినట్టు చేయని, మనం చెప్పినా వినే పొజిషన్లో లేరు లక్ష్మి. అవునండి, మీరు చెప్పేది కూడా నిజమే. ఇక లక్ష్మి ఏడుస్తూ, తులసి మేమేం చేయలేకపోతున్నాం, మమ్మల్ని క్షమించమ్మా. ఏంటమ్మా, ఏంటి నాన్న, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? మీరు చూపించిన సంబంధాన్ని చేసుకుంటున్నాను కదా, మీకు నచ్చితేనే నాకు నచ్చినట్టే అమ్మా. మీరు బాధపడడం నాకు ఇష్టం లేదమ్మా, మీరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి. ఏంటి తులసి ఏం మాట్లాడుతున్నావు? అంటే అదే నాన్న, నాకు ఇక పెళ్ళైపోయాక అమెరికాకు వెళ్తాను కదా, ఎప్పుడు వస్తానో కూడా తెలియదు, అందుకే అలా మాట్లాడాను. ఇక సంతోష్ మనసులో, అమ్మయ్య ఎట్టకేలకు ఇక తులసికి 2 రోజుల్లో రిజిస్ట్రేషన్ మ్యారేజ్ జరిగిపోతుంది, ఆ తర్వాత ఇక నా డబ్బులు కూడా వచ్చేస్తాయి. ఇక లక్ష్మి జానుకు ఫోన్ చేసి, అమ్మ జాను ఎలా ఉన్నావమ్మా? బాగున్నానమ్మా. జై సార్ నన్ను రెస్టారెంట్కి తీసుకొచ్చాడమ్మా. జై బాబు బాగానే చూసుకుంటున్నాడా? చాలా బాగా చూసుకుంటున్నాడమ్మా, అసలు నన్ను కాలు కూడా కింద పెట్టనివ్వట్లేదు. నువ్వు బాగున్నావు కదా, అది చాలమ్మా. ఏంటమ్మా డల్గా మాట్లాడుతున్నావు, ఏమైందమ్మా, ఏమన్నా జరిగిందా? ఏం లేదు జాను, మీ అక్కకు 2 రోజుల్లో రిజిస్ట్రేషన్ మ్యారేజ్ జరగబోతుంది, నువ్వు పెళ్ళికి తప్పకుండా రా అమ్మా. ఏంటమ్మా అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? అయినా అక్కకు రిజిస్ట్రేషన్లో మ్యారేజ్ చేయడం ఏంటి? అమ్మవారి తాళిబొట్టు పోయింది కదా జాను, మరి ఆ తాళిబొట్టు దొరికేదాకా తులసి పెళ్లి జరగదు కదా. నరేష్ బావగారు 2 రోజుల్లో అమెరికాకు వెళ్ళాలంట, అందుకే తులసికి రిజిస్ట్రేషన్ మ్యారేజ్ జరుగుతుందమ్మా, మీరు తప్పకుండా రండి. అమ్మా అక్క ఎలా ఉంది? బాగుంది కదమ్మా? బాగుంది జాను. సరే జాను, ఇక నేను ఉంటాను.
అలాగే అమ్మా. ఇక జాను జయనందన్ దగ్గరికి రాగానే ఇక జయనందన్ వెంటనే, జాను మీ అమ్మ ఏం మాట్లాడింది? అంటే సార్, మా అక్కకి 2 రోజుల్లో రిజిస్ట్రేషన్ మ్యారేజ్ జరిపిస్తారంట, మనల్ని తప్పకుండా రమ్మని చెప్పింది. ఈ విషయం గురించి సార్ ఫోన్ చేసింది. ఏంటి జాను, అయినా మీ అక్కకు రిజిస్ట్రేషన్లో మ్యారేజ్ జరగడం ఏంటి? ఫంక్షన్ హాల్లో జరిపిస్తే సరిపోతుంది కదా. కానీ జై సార్, గుళ్ళో అమ్మవారి తాళిబొట్టు పోయింది కదా సార్, ఆ తాళిబొట్టు కనబడేదాకా మా అక్కకు పెళ్లి జరగదని చెప్పారు కదా సార్, అందుకే అక్కకు 2 రోజుల్లో మ్యారేజ్ జరిపిస్తారంట. ఇక జయనందన్ మనసులో, జాను నీకో విషయం తెలుసా? అసలు ఆ తాళిబొట్టును కొట్టేసింది ఎవరో తెలుసా? సిద్ధు. మన కళ్ళ ముందే తిరుగుతున్నాడు, కానీ నేనేం చేయలేకపోతున్నాను. ఆ విశ్వను కోనెట్లో పడేసిన విషయం ఆ సిద్ధుకు తెలుసు కాబట్టి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. అందుకే జాను ఈ విషయం నీకు చెప్పలేకపోతున్నాను. ఎట్టకేలకు మీ అక్క పెళ్లి జరిగిపోతుంది కదా, ఇక నువ్వు హ్యాపీగా ఉంటావు. అది నాకు కావాలి జాను అని జయనందన్ మనసులో అనుకుంటుంటే, ఏంటి సార్ ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు జాను, ఆ అమ్మవారి తాళిబొట్టు గురించి ఆలోచిస్తున్నాను. అసలు సార్ ఆ తాళిబొట్టుని ఏం చేసుకుంటారని ఇలా దొంగతనం చేశారు సార్? ఏమో జాను, నాకు కూడా తెలీదు. ఇదిలా ఉండగా ఇక తులసి ఏడుస్తూ, ఇప్పుడు మా అన్నేమో 2 రోజుల్లో రిజిస్ట్రేషన్ మ్యారేజ్ జరిపిద్దామని చెప్తున్నాడు. మరి నా మెడలో ఎవరు తాళి కట్టారో ఎలా తెలుసుకోవాలి? దేవుడా, నా బాధను గట్టెక్కించు, ఎన్ని రోజులు ఈ బాధను మోయాలి అని తులసి ఏడుస్తుండగా ఇదంతా ఖుషి చూసి, నాకు తెలుసు అమ్మా నీకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని, ఈ విషయం నేను నా ఫ్రెండ్కి చెప్తాను అనుకుంటూ ఇక ఖుషి పాప సిద్ధుకు ఫోన్ చేసి జరిగిన విషయం చెప్పగానే ఇక సిద్ధు టెన్షన్తో, రేయ్ దొరబాబు, అయినా నా తులసి మెడలో నువ్వెలా తాళి కడతావురా? నా భార్యని ఎలా పెళ్లి చేసుకుంటావో నేను కూడా చూస్తానురా. అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా? ఎంతమంది అమ్మాయిల్ని పెళ్లి చేసుకొని ఎన్ని జీవితాలు పాడు చేస్తావురా? నిన్ను వదిలిపెట్టనురా అనుకుంటూ ఇక సిద్ధు తులసి వాళ్ళింటికి రాగానే లక్ష్మి చూసి, తమ్ముడు కరెక్ట్ టైంకి వచ్చావు, మా తులసికి రిజిస్ట్రేషన్ మ్యారేజ్ జరిపిద్దామని అనుకుంటున్నాం. నువ్వు నా తమ్ముడిగా కాస్త సహాయం చేయాలి. ఇక పనులన్నీ నీకే అప్పగిస్తున్నాను, నువ్వు త్వరగా చేయాలి, సరేనా తమ్ముడు? కానీ అక్క నీతో ఒక విషయం మాట్లాడాలి. తమ్ముడు అన్ని విషయాలు తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడు కాస్త పనులున్నాయి కదా. అయ్యో ఎలా చెప్పాలక్క, తులసి మెడలో తాళి కట్టింది నేనే అని చెప్పాలి. ఇటు ఏమో తులసి ఏడుస్తుంటే ఇదంతా సిద్ధు చూసి, నన్ను క్షమించు తులసి, నీ మెడలో తాళి కట్టిన విషయం చెప్పలేకపోతున్నాను, నా భార్య అని నేను చెప్పలేకపోతున్నాను, సిగ్గుపడుతున్నాను, నిన్ను బాధ పెడుతున్నాను తులసి, నన్ను క్షమించు అని అనుకుంటూ ఉంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.